హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే హెల్దీ వేలో బెల్లం కొబ్బరి రవ్వ లడ్డు చేసి చూపించబోతున్నాను. ముందుగా కడాయిలోకి నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లు లైట్గా వేయించుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో రవ్వని కూడా యాడ్ చేసేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని బాగా వేయించుకోండి. రవ్వ మనకి వేగుతున్నప్పుడు మంచి అరోమా అనేది వస్తుంది. మంట అనేది హై ఫ్లేమ్లో ఉంటే రవ్వ మాడిపోతుంది. అడుగంటకుండా ఇలా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రవ్వని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ రవ్వ లడ్డుని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటాను. ముందుగా కొబ్బరి, యాలకులు, అలాగే సరిపడా బెల్లము మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. స్టవ్ పైన కడాయిలో కొద్దిగా నీళ్లు వేసుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసి నీరు ఎగిరిపోయేంత వరకు కలపాలి. ఇందులోనే చిక్కటి పాలు నేను యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పాలు వేసుకోవడం వల్ల రవ్వ లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు నీళ్లు అంతా కూడా ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు కూడా ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇది మొత్తం దగ్గర పడుతున్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీంతోపాటు జీడిపప్పులు, కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి దీంట్లో ఉండే తడి అనేది సరిపోతుంది లడ్డు చుట్టుకోవడం కోసం. అందుకే ఇంకా ఎక్స్ట్రా నెయ్యి కూడా నేను యాడ్ చేయటం లేదు. వేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డూలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.